అప్పులు ఎంత, చెల్లించాల్సిన అసలు వడ్డీ ఎంత, కార్పొరేషన్లు వివరాలు కోరిన రాష్ట్ర ఆర్థిక శాఖ. కాళేశ్వరం సహా ఇరవై ఒక్క కార్పొరేషన్లకు ఉత్తర్వులు కేంద్ర ప్రభుత్వానికి సమర్పించాలని వెల్లడి కూడా చేసి ఏందో ఒకసారి చూద్దాం ఇది. రైట్, మీ అప్పులు ఎంత, వాటికి చెల్లించాల్సిన అసలు వడ్డీ వడ్డీ సొమ్ము ఎంత, చెల్లించే మార్గం ఏంటి అనే వివరాలను వెంటనే వెంటనే పంపించాలని పంపించాలని వివిధ ప్రభుత్వ రంగ సంస్థలను ఆర్థిక రాష్ట్ర ఆర్థిక శాఖ కోరింది. ఈ వివరాలన్నింటికీ కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి పంపి పంపించాలని పేర్కొంది. ఈ మేరకు ఇరవై ఒక్క కార్పొరేషన్లకు సంబంధిత శాఖల కార్యదర్శులను ఆదేశిస్తూ రాష్ట్ర ఆర్థిక శాఖ ప్రత్యేక కార్యదర్శి ఆ కె కృష్ణారావు అంతర్గత ఉత్తర్వులు జారీ చేశారు. గతంలో రాష్ట్ర ప్రభుత్వం రంగ సంస్థలు, కార్పొరేషన్లు ప్రభుత్వ ప్రభుత్వం ఇచ్చేటువంటి గ్యారంటీలతో అప్పులు అప్పులు తీసుకునేవి. కానీ ఈ తరహా రుణాలపై కేంద్రం నిషేధం విధించింది. రాష్ట్ర బడ్జెట్ నుంచి కార్పొరేషన్లు రుణాలు వడ్డీలను చెల్లించడానికి వీల్లేదని తేల్చి చెప్పింది. ఒక ఒకవేళ బడ్జెట్ నుంచి చెల్లిస్తే ఆ వివరాలను బడ్జెట్ అప్పుల్లో చూపాలని ప్రకటించింది. కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం కార్పొరేషన్లు రుణాల చెల్లింపులను బడ్జెట్లో చూపలేదు. బడ్జెట్ రుణాలను గ్యారంటీ రుణాలు కలిపి ఇక్కడ ఎఫ్ఆర్బిఎం పరిమితిని మించిపోతున్నాయని దాన్ని దృష్టిలో ఉంచుకొని గ్యారంటీ రుణాల రుణాలను బడ్జెట్లో భాగంగానే పరిగణిస్తామని కేంద్రం హెచ్చరించింది. ఇందులో భాగంగానే ఇటీవల కార్పొరేషన్ల రుణాల వివరాలను పంపించాలంటూ అన్ని రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వం ఆదేశించింది. ఈ మేరకు రాష్ట్ర ఆర్థిక శాఖ కూడా కార్పొరేషన్ల నుంచి వివరాలను కోరింది. ఇక్కడ టిఎస్ ఆర్థిక horticulture development corporation, T S fish and fish and goat development corporation, Telangana state dairy development corporation federation, fisheries fisheries coordinative federation, T S discoms, Telangana state power finance corporation, Telangana state housing corporation corporation information technology electronic and communication corporation, T S I I C, H M W S H M W S B W S I B, G H M C, Hyderabad metro rail and Telangana urban finance and infrastructure development corporation, Telangana drinking water supply corporation, mission Bhagiratha mission mission Bhagiratha Telangana drinking water supply corporation, mission Bhagiratha, T S R T C, Telangana state road development corporation, Telangana state water resource infrastructure development corporation, Kaleshwaram irrigation project corporation, police housing corporation, Telangana super speciality hospital corporation, Telangana housing board బోర్డుకు అదే ఆదేశాలు జారీ చేసింది. కార్పొరేషన్లో అప్పు ఎంత, స్పెషల్ పర్స్ స్పెషల్ పర్పస్ వెహికల్ల యొక్క ద్వారా ఏమైనా అప్పులు తీసుకున్నారా, అసలు వడ్డీ చెల్లింపులు ఎంత, రాష్ట్ర బడ్జెట్కు సంబంధం లేకుండా చెల్లించాల్సిన చెల్ల చెల్లించాల్సింది ఎంత, సొంత బస్సులు సొంత సెస్సులు, పన్నుల ద్వారా చెల్లించాల్సిన సొమ్ము ఎంత, అస అప్పులను చెల్లించడానికి ఇతర రాబడి మార్గాలు ఏమైనా ఉన్నాయా అన్న వివరాలను పంపించాలని ఆర్థిక శాఖ కోరింది. ఇందుకోసం నిర్దేశిత ప్రొఫార్మాను రూపొందించింది. దాని ప్రకారం వివరాలు ఇవ్వాలని సూచించింది. ఇది పరిస్థితి. ఈ కార్పొరేషన్లో ఈ కార్పొరేషన్ అడ్డం పెట్టుకొని కేసీఆర్కి ఎక్కువ అప్పులు చేసిండు. కార్పొరేషన్లో ఈ కార్పొరేషన్లను చూపించే కథలు చాలా పడ్డాడు కేసీఆర్. ఫోన్ ట్యాపింగ్ పై నిరార నిరార ఆరోపణలని రాహుల్ గాంధీ.